ఫ్రెండ్ది డైమండ్ రింగ్ నేనే పెట్టుకున్నాను. హాయ్ చెప్పు
తెల్ల కనపడతలేను దేనికి తెల్ల కనపడలేదు.
ఫ్రెండ్స్. నేనైతే ఇది ఓన్ వాయిసే పెట్టేస్తాను, అది మాట్లాడే మాటలన్నీ కూడా. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈ పాటికి మీకు అర్థమై ఉండాలి. గెట్ టుగెదరు ఇంకిద్దరు ఉన్నారు, వస్తారు డుగ్ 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 అంటాను. వాళ్ళు రాలేక ఇక్కడ మేము కూర్చున్నాము, రోడ్లో కూర్చున్నాము. మాకు ఎట్లా అంటే మొత్తానికైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మనకి స్టేజ్ డెకరేషన్ అవన్నీ కూడా చేస్తున్నారు కదా. ఇక్కడ కర్మ కర్త క్రియ అంతా కూడా చూసుకున్నది వీళ్ళే అనమాట. కార్తీక్, విజయశేఖర్, రవీంద్ర, సాగర్. ఇంకా వాళ్ళ పేర్లు అయితే తెలీదు, ఒక్కొక్కరుగా వస్తున్నారు. అక్కడ ఈవెంట్లో అయితే కార్తీక్ మిస్ అయ్యాడు, పర్టికులర్గా ఆ మధ్యలో ఉన్న అతను అనమాట. సో ఇక్కడ టెంట్లు అవన్నీ వేశారు కదండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. 15 అలా 17 years తర్వాత కలవడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళ అండి. ఇంకా జెంట్స్ ఉన్నారు కానీ నేను అయితే వాళ్ళని ఏమి యాడ్ చేయలేదు. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలో వస్తారండి, కమింగ్ సూన్ వీడియోలో అయితే. ఇప్పుడైతే పర్టిక్యులర్గా వీళ్ళని యాడ్ చేశాను. మొత్తంగా కూడా చూసేయండి, ఎక్కడ కూడా మాటలైతే చెప్పనండి, ఓన్గానే ఉంటుంది. ఒక్కొక్కరిగా వచ్చేస్తున్నారు, హాయ్ హలో అని చెప్పుకుంటున్నారు. చెట్ల కింద అండి, మామిడి చెట్ల కింద. లేని కలర్ ఎక్కడి నుంచి వచ్చిందంట? అందరికీ హాయ్. గిచ్చుతున్నావు, బ్యాగులు పట్టుకుంది. ఎవరళ్ళ? ఇదేంటి? వామ్మో,
నేను శిరీషరా.
సర్దు కింద దించమ్మా, కింద దించి చూస్తా ఉండు.
పడిపోతారు, కింద దించు,
అక్కడ దించి ఈ బెలూన్స్ అన్నట్టు
దించేసే బెలూన్స్ మధ్యలో దింపమా.
పడిపోతారు.
ఏ పడిపోయింది.
కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
షైనా సిడౌన్, ఆడుకోమ్మా.
వెళ్ళరా నువ్వు కూడా వెళ్ళు. నువ్వు కూడా వెళ్ళు.
లే ఏడుస్తున్నారు.
కాదు అమ్మ, ఓడిపోతున్నాడే. చోటు చోటు బాయ్ బాయ్. నీ సాధ్వి, ఏ నవ్య డాన్స్ అయ్యవా? ఊపొచ్చాను.
ఇక్కడ చెట్ల కింద కూర్చున్నాం కదా, ఇక్కడ గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేశారండి. 10th batch అనమాట. ఓన్లీ 2007 నుంచి 8 వరకు అనమాట. చాలా మంది వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. Keep watching video. మా ఆన్సియం సిస్టర్ గారు.
అప్పుడు అందరూ మోగాళ్ళు అనుకుంటారు. ఓకే.
చేస్తారులే మన వాళ్ళు ఎవరో ఒకరు.
ఏ వరాలు వరాలే ఏ వదిలే
వాళ్ళైనా
ఫ్రెండ్స్, చిన్న తల్లులు చూడండి ఫ్రెండ్స్.
ఇద్దరు
హాయ్ పిల్ల తల్లులు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉయ్యాలైనా జంపాలైనా నీతో ఊగమని
కాదు, గెట్ టుగెదర్ లో మా కష్టాలు అని చెప్పు.
చూడండి ఫ్రెండ్స్. ఇంకా ప్లీజ్ welcome దివ్యక్క కూసోయా.
జ్యోతిరా, ఏరు మీ పిల్లలు? జ్యోతి, ఏరు పిల్లలు ఏరు ఇంకొకరు తీసుకురండి.
వీళ్ళందరూ
Navya
లేసి క్లాప్స్ కొడుతుంది.
of 2019 batch is a great achievement.
part 1 video ఎలా అనిపించింది అనేది కూడా comment చేయండి. పార్ట్ 2 అయితే భలే ఉంటుంది అసలుకి.
ఈ అవకాశం మనకు రావడం మనం చేసుకున్న అదృష్టం.
అక్కడ టీచర్స్ మాట్లాడిన స్పీచ్ కానీ, మేము డ్యాన్స్లు వేసినవి కానీ, అక్కడ అల్లరి చేసిన వీడియో అయితే ఇంకా పూర్తిగా ఉందండి.
ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్న ఒక ఈవెంట్ కాదు,
ఇప్పుడు ఓన్లీ ఇంట్రడక్షన్ అంటే వచ్చింది మాత్రమే చూపించాను.
ఎన్నాళ్ళ నుంచి ప్రయత్నం చేసి ఆగిపోయిన ఒక కార్యం అన్నమాట, ప్రాజెక్ట్ లాంటిది.
చిన్నప్పుడైతే చదువుకున్నప్పుడు చిన్న చిన్న బట్టలు చిన్నగా ఉండే వాళ్ళందరూ కూడా అసలు గుర్తుపట్టినట్టు అయిపోయారండి.
Project 2023 successful. Lastly claps your hands.
ఇప్పుడైతే చక్కగా పిల్లల్ని తీసుకుని వచ్చి గెట్ టుగెదర్ అంటే 15 or 17 years తర్వాత కలవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you. చివరికి ఏదో రకంగా దేవుని మొత్తానికైతే జరుగుతుంది.
వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe, keep watching. Thank you so much.
దీనికి కర్త కర్మ కారణం అన్నీ ఆన్సీ సిస్టర్ గారే.
Have a nice day. Bye bye.
ఇప్పుడు బాగా గాడ్ బి గ్రేస్. దేవుడు చాలాసార్లు ఆపేసాడు మేడం, అందువల్ల దేవుడిని తలుచుకోలేదు. అవునండి, ఓకే ఓకే,
శిరీష ఎక్కడ ఉంది? దానికి
మూమెంట్లోకి వెళ్ళిపోదాం. లేదు కానీ మేము సెకండరీ స్కూల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మాకు తెలిసిన ఏకైక ప్రిన్సిపాల్, కరస్పాండెంట్, చైర్మన్, ఏది what ever elder ఎవరైనా ఉన్నారంటే జస్ట్ ఆన్సీ సిస్టర్ గారే.
కూర్చోండి.
అలాంటి డాన్స్ సిస్టర్ గారు ఈరోజు మన మధ్యలో ఉండడం మనకు చాలా, మనందరికీ చాలా ఆనందకర విషయం.
వదిలి వదిలి, పర్లేదు.
మనందరూ అడ్రస్ చేయడానికి స్టేజ్ మీద.